హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా గగన్ భూమి ఇద్దరు స్టేజ్ మీద డ్యాన్స్ ఇరగదీస్తూ ఉంటారు. ఇంకా గగన్ అయితే భూమికి ప్రపోజ్ చేయడానికి అని చెప్పి నోట్తో ఒక రెడ్ రోజ్ని తీసుకొని తనకి ప్రపోజ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే అక్కడికి వచ్చిన పోలీసులు అరుస్తూ ఉంటారు, స్టాప్ it అని చెప్పి అన్న ఏంటి అని అందరూ ఒకేసారి షాక్ అయిపోతూ చూస్తూ ఉంటారు.
ఇంకా గగన్ పోలీసుల దగ్గరికి వెళ్ళి ఇలా అంటూ ఉంటాడు, ఏంటి ఇన్స్పెక్టర్?
గారు ఎందుకు ఇలాగా వచ్చారు పార్టీకి, ఎందుకు మీరు ఇలాగా సడన్గా ఈ పార్టీలోకి వచ్చారని చెప్పి అన్న వెంటనే ఇంక ఇన్స్పెక్టర్ అంటూ ఉంటాడు, మీరు ఈ పార్టీలో డ్రగ్స్ తీసుకుంటున్నారని మాకు ఫోన్ వచ్చింది, అందుకే మేము చెక్ చేద్దామని చెప్పి వచ్చామని చెప్పి అంటూ ఉంటారు ఆ ఇన్స్పెక్టర్. అదేంటి నేను డ్రగ్స్ తీసుకోవడం అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇంకా అందరూ ఉన్న వాళ్ళు కూడా షాక్ అయిపోతారు, డ్రగ్స్ అని చెప్పి. శారద అయితే తెగ టెన్షన్ పడిపోతూ ఉంటుంది, ఏంటి గగన్ డ్రగ్స్ తీసుకున్నాడని ఇన్స్పెక్టర్ అంటున్నారని చెప్పి. ఇంకా ఇన్స్పెక్టర్ your under arrest అన్న వెంటనే అక్కడ కేపీ శారద కూడా టెన్షన్ పడిపోతారు. ఇంకా ఎందుకు ఇలా అంటున్నారంటే మీరు డ్రగ్స్ తీసుకున్నారని మా దగ్గర పక్కా ఇన్ఫర్మేషన్ ఉంది, పదండి మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం అన్న వెంటనే సెర్చ్ వారెంట్ కూడా మా దగ్గర ఉంది అని చెప్పి ఆ ఇన్స్పెక్టర్ అంటూ ఉంటాడు. ఇంక శారద అయితే తెగ టెన్షన్ పడిపోతూ ఉంటుంది, పదండి చెక్ చేయాలి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇన్స్పెక్టర్ కూడా పదండి మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఎవరో ఇన్ఫర్మేషన్ ఇచ్చారో తెలియదు కానీ మీకు ఈ పార్టీలో ఏమి డ్రగ్స్ తీసుకోలేదు నేను, పదండి అంతా చెక్ చేద్దరు కానీ అని చెప్పేసి కారు దగ్గరికి వెళ్తారు. ఇంకా అందరూ కలిపి ఇంకా కారు అంతా చెక్ చేస్తూ ఉంటారు పోలీసులు అయితే మాత్రం. ఆ కారులో అయితే ఏమీ దొరకదు. ఇంకా అపూర్వ కూడా అంటూ ఉంటుంది, మీకు ఎవరు చెప్పారండి, ఎందుకు మీరు ఇలా వచ్చారు, మీ దగ్గర ఏదైనా ఆరో అంటే చెక్ చేయండి అని చెప్పి అన్న వెంటనే ఇంకా పోలీసులు మిగతా కార్లు అన్నీ కూడా చెక్ చేస్తూ ఉంటారు. అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది, అదేంటి గగన్ కార్లో పెట్టాను కదా అది దొరకలేదని చెప్పి. ఇంకా అప్పుడే మిగతా కార్లు చెక్ చేస్తున్న కానిస్టేబుల్కి శరత్చంద్ర కార్లో దొరుకుతుంది డ్రగ్స్. ఇంకా పోలీసులు శరత్చంద్ర కార్లో దొరికిందని వెంటనే శరత్చంద్ర అరెస్ట్ చేస్తామని చెప్పి అంటూ ఉంటారు. ఇంక శరత్చంద్ర అరుస్తూ ఇలా చెప్తూ ఉంటాడు, నేనేం డ్రగ్స్ తీసుకురాలేదు, నాకు తెలియదు అసలు దీని గురించి ఏమీ అన్న వెంటనే ఇంకా భూమి ఇచ్చి మా నాన్న ఏమీ చేయలేదు, ఇదంతా చేసింది అపూర్వ, ఆ కార్లో అపూర్వ కూడా వచ్చిందని చెప్పి వీడియో చూపిస్తూ ఉంటుంది. అపూర్వ డ్రగ్స్ని డ్రింకుల్లో కలిపి ఇవ్వడం అంతాను. ఇంకా అపూర్వ అయితే షాక్ అయిపోతుంది, శరత్చంద్ర కూడా షాక్ అయిపోతాడు, గగన్ కూడా షాక్ అయిపోయి ఇలా చూస్తూ ఉంటాడు. భూమి అయితే నవ్వుతూ ఉంటుంది అపూర్వని చూస్తూ, రివెంజ్ తీసుకున్నట్టు చూపిస్తూ ఉంటాడు. అపూర్వ అయితే టెన్షన్లో ఉంటాడు. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం.